NAREDCO ప్రెసిడెంట్గా కొంచెంసేపు మీరు పక్కన పెడితే, ఒక డెవలపర్గా, బిల్డర్గా మీరు చెప్పండి, ఫోర్త్ సిటీపై మీ అభిప్రాయం ఏంటి?
మీకు అండి ఏదైనా నేను I witnessed యాక్చువల్గా the growth of real estate of Cyberabad from day one.
Okay.
ఇవాళ నానక్రామ్ కూడా ఆ రోడ్లో, ఖాజాగూడ రోడ్లో వెళ్ళటానికి దడిచేవాళ్ళు, గుడుంబ అమ్మేవాళ్ళు అని సాయంత్రం 5 తర్వాత ఆ రోడ్లోకి వెళ్ళేవాళ్ళు కాదు.
ఎస్ సార్. ఎస్, నిజం సార్, ఇవన్నీ వాస్తవాలు. కానీ ఇవన్నీ వింటుంటే నిజంగా మనం ఆ ప్లేస్లో నిలబడ్డాం.
నేను ఆ రోడ్లో ప్రాజెక్ట్ చేసే కాబట్టి నాకు తెలుసు ఆ రోడ్డు ఎలా ఉండేది, అప్పుడు ఎలా ఉండేది, ఇవాళ ఎలా ఉంది అనేది.
ఓకే. ఓకే.
సో అందుకని మీకు ఇండియాలో ప్రతిదీ ఒక సిటీ ఉంటుంది. మనకు అసలు మొదటి నుంచి ట్విన్ సిటీస్, జంట నగరాలు అనేవాళ్ళు.
సిటీస్, అవును.
అది తర్వాత ఇంకో నగరం యాడ్ అయింది, సైబరాబాద్ యాడ్ అయింది. ఇవాళ రియాలిటీ కదా అది.
ఎస్.
సో అట్లాగే ఫోర్త్ సిటీ కూడా will be reality. మనకి మాయాబజార్ సినిమాలలాగా ఓవర్ నైట్ ఏమీ జరగదు. ప్రయత్నం అనేది జరగాలి. ప్రయత్నం జరిగినప్పుడు డెఫినెట్గా దానికి ట్రాక్షన్ వస్తుంది, దానికి ఫ్యూచర్ ఉంటుంది. గవర్నమెంట్ మనకి ఇక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ చూసుంటారు మీరు. గవర్నమెంట్ ఏం చేయవసరం లేదు, ఒక ఫెసిలిటేటర్, వాళ్ళకి విత్తనం వేస్తే చాలు. అప్పుడు I think CBN గారి టైంలో అనుకుంటా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేశారు మొత్తం టోటల్గా ప్లానింగ్ అంతా చేసి బ్యూటిఫుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేశారు. సో దాంతో ఆల్రెడీ కంపెనీస్ వచ్చేసినాయి. అట్లాగే ఇక్కడ కూడా గవర్నమెంట్ ప్రాపర్గానే ప్లాన్ చేస్తుంది కాబట్టి డెఫినెట్గా ఫ్యూచర్ సిటీ కూడా
విజయసాయి గారికి మార్కెట్లో పేరుంది. ఆయన ఒక లొకేషన్ చూసి ఐడెంటిఫై చేశాడంటే అది ఫ్యూచర్లో ఎలా ఉండబోతుందో చెప్పేయగలడు, అంత ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పి. అంటే నేను మీ సర్కిల్లో కొంతమంది నాకు పరిచయం, నేను అడుగుతూ ఉంటా అప్పుడప్పుడు, అంటే ముందు అందరి గురించి మాట్లాడుతూ ఉంటా, పట్టిగా వాళ్ళతో పాటు మీది కొన్ని టాపిక్స్ ఏంటి అనేది కూడా అడుగుతూ ఉంటా. వాళ్ళు చెప్పారు నాకు. నేను అందుకే ఈ ప్రశ్న మిమ్మల్ని అడిగా. మీరు అక్కడికి వెళ్ళి ఐడెంటిఫై చేస్తుంటారు, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తుంటారు, మాస్టర్ ప్లాన్ మీకు తెలిసి ఉంటుంది. చాలామంది ఏంటంటే కొంతమందిని బిలీవ్ చేస్తారు, వాళ్ళు కొన్నా కొనపోయినా. అంటే అంత ఎక్స్పీరియన్స్ మీకు ఉంది కాబట్టి పబ్లిక్ చూస్తున్నారు ఇప్పుడు మిమ్మల్ని. పబ్లిక్ ఏం ఆలోచిస్తున్నారంటే మీ దగ్గర నుంచి ఎటువంటి ఆన్సర్ వస్తుంది, మీ ఆన్సర్ని బట్టి వాళ్ళ డెసిషన్ కూడా కొంతమంది ఉంటుంది.
<laughs> యా, డెఫినెట్గా ఒక సిటీ డెవలప్ చేయటం అనేది ఒక life time opportunity.
Yes sir.
Luckily Telangana స్టేట్కి అది ఇంకోసారి వస్తుంది. మనకి జంట నగరాల నుంచి సైబరాబాద్ డెవలప్ చేసుకోగలం. దీని తర్వాత మొదట్లో ఫోర్త్ సిటీ, తర్వాత ఫ్యూచర్ సిటీ అయింది.
అవును.
ఫిఫ్త్ సిటీ కూడా వచ్చేంత పొటెన్షియల్ ఉంది మనకి తెలంగాణ.
ఉంది. అవును.
ఎందుకంటే ఇప్పుడు మనకి ORR has changed the face of Hyderabad. ఇండియాలో ఏ స్టేట్లో కూడా అటువంటి అవుటర్ రింగ్ రోడ్ లేదు.
లేదు.
అంటే అంత స్ట్రెచ్ ఉండి అంత ఎఫిషియెంట్గా హైదరాబాద్లో ఇవాళ ఓఆర్ఆర్ లేకపోతే సిటీ కొలాప్స్ అయ్యేది మనకి.
Yes, exactly sir.
ORR form చేసినప్పుడు అందరూ బ్లేమ్ చేశారు, అంత రోడ్లు ఎందుకు మనకు, అంత అవసరం ఏంటి, ఎవరు తిరుగుతారో దాని మీద అని.
బ్లేమ్ చేస్తారు.
ఇవాళ మీరు ఓఆర్ఆర్లో ట్రాఫిక్ జామ్లని అంటే ఆ రోజుల్లో కట్టినప్పుడు చూసాం మేము.
మీరు అనుకున్నారా ఆ రోజుల్లో?
నెవర్ నెవర్ అనుకోలేదు, ఎప్పుడు అనుకోలేదు.
లేదా?
అంటే హానెస్ట్గా టు బి అంతా తెలుసు అనుకోవడం కూడా తప్పు.
Yeah. Okay.
హానెస్ట్గా ఎప్పుడు అనుకోలేదు ఓఆర్ఆర్లో ట్రాఫిక్ జామ్ అవుతాయి అనుకోలేదు.
ఓకే.
బట్ చాలాసార్లు ఓఆర్ఆర్ ట్రాఫిక్ చూసి నాకు అనుకున్నా, the biggest thing that happened positively for Hyderabad is ORR. ఆ రోజుల్లో ఉన్న పాలకులు అన్ని ఒడిదుడుకులను ఎదుర్కొని, సిబిఎన్ గారి తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు సిబిఎన్ గారు కూడా ఫస్ట్ ఫేజ్లో I think 2 lane 2 lane చేద్దాం అనుకున్నట్టున్నారు.
ఓకే.
సో రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత అది కరెక్ట్ కాదు, చేస్తే మొత్తం ఒకేసారి చేయాలి అని బోత్ సైడ్స్ 3 లేన్ చేసేయటం వలన చేయగలిగారు. ఒకసారి ఓఆర్ఆర్ అయిన తర్వాత దాన్ని ఎక్స్పాన్షన్ చేయటం అనేది ఎవరి వల్ల కాదు. అందుకని ఎప్పుడు కూడా మేము కూడా ఏం చెప్తామంటే, ఏదైనా ప్లానింగ్ చేసేటప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లానింగ్ ఎప్పుడు కూడా not for today, రాబోయే 50 సంవత్సరాల అవసరాలను దృష్టిలో పెట్టుకుని మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్లాన్ చేయాలి. అది లక్కీగా జరిగింది. అట్లాగే ఫోర్త్ సిటీ కూడా ప్రాపర్గా ప్లానింగ్ చేసి మొత్తం ఇవాళ డెవలప్మెంట్ అవుతుంది. మీకు ఎంత బాగా డెవలప్ అయిందని హైదరాబాద్లో ఇవాళ కూడా జూబ్లీహిల్స్లో వేకెంట్ ప్లాట్స్ ఉంటాయి,
Yes sir.
Madhapur ఏరియాలో వేకెంట్ ప్లాట్స్ ఉంటాయి. సో సిమిలర్గా ఎక్కడైనా కూడా గ్రోత్ అనేది ఒక స్టడీగా వస్తుంది. డెఫినెట్గా హిస్టారికల్ ఆపర్చునిటీ మన State గవర్నమెంట్కి fourth city, future city develop చేసుకోవటం.
Yes.
అండ్ మనకు RRR కూడా వస్తుంది కాబట్టి ఆల్మోస్ట్ స్టేట్లో 50% బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కనెక్ట్ అయిపోయినట్టు ఉంటుంది.
Yes sir.
ఓఆర్ఆర్ని RRRని కలిపితే కనెక్టివిటీ అదంతా half of the state was covered with best infrastructure in addition to the new national highways.
Yes sir.
So అందుకని ఫోర్త్ సిటీ కూడా will be a reality.
ఇది గవర్నమెంట్ lands ఎక్కడ ఉంటే అక్కడ ఆటోమేటిక్ డెవలప్మెంట్ అనేది ఉంటుంది. ప్రభుత్వాలతో సంబంధం లేదు ఇక్కడ. ఏ ప్రభుత్వం వచ్చినా అదే ల్యాండ్ కదా.
గవర్నమెంట్ ల్యాండ్స్ మేము రిక్వెస్ట్ చేసేదంటే గవర్నమెంట్ని, they should be in future be kept for public purpose.
Super sir, మంచి ఆలోచన.
మాకు ఇప్పుడు మేము ఫేస్ చేస్తున్నాం కొన్ని చోట్ల, అంత డెవలప్ అయిన చోట గవర్నమెంట్ సబ్స్టేషన్ పెడదామంటే గవర్నమెంట్ ల్యాండ్ అవైలబుల్ కాదు, Private ల్యాండ్లో కొని కట్టలేరు.
Yes sir. కరెక్ట్.
మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా పబ్లిక్ ప్లేసెస్ ఇంపార్టెన్స్ ఉంటుంది.
ఇంపార్టెంట్.
యూరోప్లో కానీ మనం అటు వెళ్తే సివిక్ కమ్యూనిటీస్, పబ్లిక్ ఒక library, school, public health centre, convention centre, ఇట్లాంటి వాటన్నిటికీ, బ్యాంకులు, వీటన్నిటికీ ప్రిఫరెన్స్ ఉంటుంది. వాటన్నిటికీ ల్యాండ్ రిజర్వ్ చేసి ఉంటుంది. మనకి కొత్తగా త్రిబుల్ ఆర్ వస్తుంది కాబట్టి చాలా ల్యాండ్ అవైలబిలిటీలో వస్తుంది కాబట్టి గవర్నమెంట్ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని ప్లేస్లు అఫోర్డబుల్ హౌసింగ్కి, కొన్ని పబ్లిక్ కమ్యూనిటీస్, కొన్ని బస్ స్టాండ్స్, ఇట్లాంటి వాటికి ప్లేస్ రిజర్వ్ చేసి పెడితే బాగుంటుంది.
ఎస్, మీరు చర్చించడం జరిగింది గవర్నమెంట్ తోటి? అంటే ఇలాంటి అంశాలు ఎప్పుడైనా వాళ్ళ ప్రస్తావన తీసుకున్నారు?
మేము చెప్తూ ఉంటాం గవర్నమెంట్తో. ఇప్పుడు ఈ సబ్స్టేషన్ ఇంపార్టెన్స్, ఇబ్బంది అందరూ డెవలపర్లు ఫేస్ చేస్తున్నారు. మనకి ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఏదైనా కొత్త కమర్షియల్ కాంప్లెక్స్ వస్తే గోపన్పల్లి దగ్గర నుంచి అండర్ గ్రౌండ్ లైన్ వేసుకుని రావాలి. It is wasting national energy resources. అదొక సబ్స్టేషన్ ఇక్కడ ఉంటే అన్ని రిసోర్సెస్ వేస్ట్ చేసుకోవాలి. అట్లాంటివన్నీ దృష్టిలో పెట్టుకుని వీటి కొన్ని ప్లేస్ రిజర్వ్ చేసి పెడితే బాగుంటుంది.
మొన్నటికి మొన్న దేశం మొత్తం హైదరాబాద్ వైపు చూసింది. కోకాపేటలో ఎకరం, నియోపోలిస్లో ఎకరం 100 కోట్లు. సో ఒక వన్ వీక్ ఇదే చర్చ నడిచింది. మీరు అన్నట్లు మీడియాలో మొత్తం ఒక వారం రోజులు ఇదే ఉంటుంది.
అవును.
రీసెంట్గా తీసుకున్నామంటే ఎకరం 177 కోట్లు. పబ్లిక్ పెద్ద సీరియస్గా తీసుకోలేదు. 77 కోట్లు ఎక్స్ట్రా, ఇంకా ఇంకా తక్కువ అని ఫీల్ అవుతున్నారా ఏంటి? 177 కోట్లే కదా అనే టైప్లో ఏమన్నా మార్పు కనపడుతుంది అంటారా?
అంటే
అంటే హైదరాబాద్ బ్రాండ్ వాల్యూ అంతకన్నా పెరిగిపోయింది అనుకోవచ్చా?
డెఫినెట్గా పెరిగింది. ఆ ఏరియాకి ఆ పొటెన్షియల్ ఉంది అనేది రియలైజ్ అవ్వకపోతే ఎవరు కూడా సొంత డబ్బులు పెట్టరు.
ఎస్ సార్, కానీ అంతవరకు పర్టికులర్ పీపుల్కి మాత్రమే తెలుసు దాని వాల్యూ. పబ్లిక్ ఒకసారి డైవర్షన్ మార్చడం అనేది, ఒక కోకాపేట 100 కోట్లు అనేది సామాన్య కానీ చిన్నపిల్లల్ని అడిగినా కానీ 100 కోట్లు అంటే అక్కడ ఎగరం అనే దగ్గరికి వెళ్ళిపోయింది.
అవును.
అది ఏది పబ్లిసిటీ ఆ విధంగా వెళ్ళిపోయింది. కానీ చాలా లైట్గా తీసుకున్నట్లు ఇది కనపడుతుంది.
అంటే ఏమైందంటే Kokapet was majorly focused as residential hub. మొన్న జరిగింది కమర్షియల్. సో ఆబ్వియస్గా రెసిడెన్షియల్ కంటే కమర్షియల్ పొటెన్షియల్ ఎప్పుడు ఎక్కువే ఉంటుంది.
ఎక్కువ.
ఇంకోటి ఏంటంటే మీకు మల్టీనేషనల్ కంపెనీస్ వాళ్ళకి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి క్వాలిటీ ఫెసిలిటీ కావాలి. వాళ్ళకి ఈ రెంట్ అనేది is not a big issue for them. 50 రూపాయలు 100 రూపాయలు ఇటని కూడా క్వాలిటీ అకామిడేషన్ ఉంటే వాళ్ళు కంపేర్ చేసుకునే రేట్లు వాళ్ళు ఇప్పుడు న్యూయార్క్లోను బాంబే ప్రైస్తో బెంగళూరుతో చేస్తే మన Hyderabad commercial leasing space rate కూడా చాలా తక్కువ, చాలా రీజనబుల్.
సో అందుకని ఆ ఎబిలిటీ, ఆ రియలైజేషన్ ఉంటుంది కాబట్టి, పొటెన్షియల్ ఉంది కాబట్టి ఆ రేటు గురించి అంటే డెవలపర్ అన్నీ అసెస్ చేసుకుని కొనుక్కుంటారు. ఒకళ్ళే కాదు, దాదాపు ఆరుగురు ఏడుగురు పార్టిసిపేట్ చేస్తారు.
అవును అవును
బట్ జనంలో ఇది ఎందుకు ఇంత సీరియస్గా రాలేదు అంటే ఇది కమర్షియల్, రెసిడెన్షియల్ అనేసరికి అందరూ ఆలోచిస్తారు, Because ఎక్కువ మందికి అది అవసరం లేదు.
ఎస్, అందరూ ఆలోచిస్తారు. సో మొత్తం మీద బిల్డర్స్, డెవలపర్స్ హ్యాపీగా ఉన్నారంటే
మీకు ఎప్పుడు కూడా ప్రతిసారి మనకి బిజినెస్లో బ్రహ్మాండంగా ఉండాలని అనుకోవడం తప్పు.
తప్పు. అంటే up and downs common.
Up and downs అనేది దానికి మనం సిద్ధంగా ఉండాలి. కొన్ని పరిణామాలు అసలు మన కంట్రోల్లో ఉండవు. డిమానిటైజేషన్ వస్తుందని మనకు తెలియదు,
తెలియదు,
కరోనా వస్తుందని మనకు తెలియదు, ట్రంప్ ఇట్లా చేస్తాడని మనకు తెలియదు, రష్యాకిను యుక్రెయిన్కి యుద్ధం జరుగుతుందని మనకు తెలియదు.
తెలియదు, యుద్ధం వస్తుందని తెలియదు.
ఇట్లాంటి పరిణామాలు చాలా ఉంటాయి. వీటన్నిటినీ బిజినెస్లో ఉన్నప్పుడు మనం వాటిని ఫేస్ చేయగలగాలి,
అలా చేయగలిగితేనే
వాటిని ఓవర్కమ్ చేయగలగాలి. లేకపోతే అందరూ బిజినెస్ చేస్తారు. పాపులేషన్లో ఓన్లీ 1-2% బిజినెస్లో ఉంటారు,
కరెక్ట్ సార్, కరెక్ట్ మాట చెప్పారు. దాన్ని ఫేస్ చేసేవాడే మార్కెట్లో నిలబడగలడు.
మార్కెట్లో ఉంటారు.
అది ఇంకా అది రిస్క్ లేదన్నప్పుడు అందరూ వస్తారు.
అంటే బిజినెస్ అంత ఈజీ అయితే అందరూ బిజినెస్ చేస్తారు, అసలు ఎవరు ఉద్యోగాలు చేయరు.
అవును కదా సార్, రైట్.
సో ఆ రిస్క్ దాన్ని ఓవర్కమ్ చేయాలి, దానికి విత్స్టాండ్ అవ్వాలి, దానికి నిలబడగలిగిన వాళ్ళే బిజినెస్లో ఉంటారు.
రిస్క్ లేదనుకుంటే ఎవడేం చేస్తాడు?
సో అందుకని అండ్ ఎప్పుడు పెరిగినా కూడా సస్టైన్ అవ్వదు, ఎప్పుడు కరెక్షన్ అనేది ఉండాలి.
అవును.
మనకి తెలుగులో సామెత ఉంది, పెరుగుట విరుగుట కొరకే అని. ఎప్పుడు కూడా మనకి ఇప్పుడు నేచర్ కూడా అంటూ ఉంటారు అప్పుడప్పుడు, nature will correct itself అని.
ఎస్.
సో అందుకని ఏది కూడా రీజనబుల్ గ్రోత్ ఉంటే యాజ్ ఎ బిజినెస్ మ్యాన్ నేను ఎప్పుడు నాకు రీజనబుల్ గ్రోత్ is better అనుకుంటా దాని speculative growth. So speculative growth ఉన్నప్పుడు మన క్యాల్కులేషన్ అన్నీ తప్పు ఉంటాయి. మనం ఆ స్పెక్యులేటివ్ గ్రోత్ని దృష్టిలో పెట్టుకుని ప్రాజెక్ట్స్ ప్లాన్ చేస్తే స్లో డౌన్ అయినప్పుడు కొలాప్స్ అవుతుంది. So steady growth is always beneficial for all the developers, for the government, for the society.
ఇంత సాఫ్ట్గా ఉండే విజయ్ కుమార్ గారు బిజినెస్ సక్సెస్ఫుల్ గారు, ఇదేనా సీక్రెట్?
<laughs> I'm happy.
secret ఇదేనా? Secret కూడా అదే అంటారు కదా, ఏదైనా సరే మనం అంత ఈజీగా ఊరక రావు ఏవి, దాని వెనక చాలా కష్టం ఉంటుంది.
I'm happy.
అన్ని ఫేస్ చేసుకుని ముందుకెళ్ళి ఈరోజు ఇక్కడ ఉన్నామంటే కారణం అదే.
Definite. మా దగ్గర ఉన్న డెవలపర్లు అందరూ ఒక్కొక్క ప్రాజెక్టుకి ఒక్కొక్క కేస్ స్టడీ లాగా వాళ్ళు చేస్తారు, ఒక బుక్ రాయగలుగుతారు. ఆ ప్రాజెక్ట్లో వాళ్ళు ఫేస్ చేసిన ఇబ్బందులు ఏంటి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయగలిగారు.
ఆహా, ఓకే.
ప్రతి డెవలపరు ఒక ప్రాజెక్ట్ గురించి చెప్పగలుగుతారు.
ఇందాక చెప్పా, రియల్ ఎస్టేట్ బయటికి కనపడినంత అందరూ ఏదో రియల్ ఎస్టేట్ అంటే వీళ్ళు ఊరినే టన్నులు టన్నులు బ్యాగులు బ్యాగులు డబ్బులు సంపాదిస్తారు అని అనుకుంటారు.
లోతైన అమ్ముకోవటం పోవటం, డబ్బా.
కానీ డబ్బులు పోయిన వాళ్ళు ఉంటారు, దాంట్లో చాలా ఇబ్బందులు పడిన వాళ్ళు ఉంటారు.
అవును సార్.
బట్ స్టిల్ మీరు స్టడీ చేస్తే ఇండియాలో మనకి State Bank of India, Government of India ఈ స్వామి ఫండ్ అనేది ఒకటి తీసుకొచ్చినప్పుడు, స్వామి ఫండ్ ఏంటంటే స్టాల్డ్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయడానికి అడిషనల్ ఫండింగ్ ఇచ్చి అది కంప్లీట్ చేయడానికి హెల్ప్ చేయడానికి. So for the benefit of end user buyers. హైదరాబాద్లో ఒకే ఒక్క ప్రాజెక్ట్కి ఎలిజిబిలిటీ వచ్చింది. సో that means మన దగ్గర ప్రాజెక్ట్స్ ఆపేసి, మధ్యలో ఆపేసి కంప్లీట్ చేయకుండా వెళ్ళిపోయేది అనేది లేదు మన దగ్గర.
Yes sir.
So that shows యాక్చువల్గా the credibility of Hyderabad developers.